హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ good evening. Welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. Hello అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
హలో అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికైతే గుడ్ ఈవినింగ్. మరి భోజనం చేశారా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హలో అండి, నమస్కారం ఫ్రెండ్స్. కుమ్షా లోయరవలో గ్రీటింగ్ ఫ్రమ్ ఉజ్బెకిస్తాన్ గారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to live Loukika Official my channel. Please subscribe. Thank you so much అండి. మీరైతే ఫస్ట్ లైక్ అయితే ఇచ్చినందుకు thank you so much అండి మీకైతే. మరి thank you, thank you so much. Dinner అయ్యిందా? ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Loukika Official my channel. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? మరి సెకండ్ లైక్ అయితే ఇచ్చిన వారికి అయితే thank you so much అండి. Thank you, thank you. Second like. Hello friends, అందరికీ నమస్కారం, అందరికీ good evening. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే కొంచెం ముందుకైతే తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. మరి నమస్కారం అక్క, జయలక్ష్మి అక్క, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. గుడ్ ఈవినింగ్ అక్క. భోజనం చేశారా తమ్ముడు? భోజనం అయితే చేశాం అక్క. ఇక ఇప్పుడే భోజనం తినేసి లైవ్ అయితే పెట్టాను అక్క. మీరు భోజనం చేశారా అక్క? అమ్మ అయితే భోజనం చేసిందా? Thank you so much అక్క, లైవ్కి అయితే వచ్చినందుకు thank you అక్క, thank you so much అక్క. టుడే స్పెషల్ అయితే మరి ఏం చేశారా అక్క?
హలో అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవెనింగ్. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక నిన్న కొంచెం సిగ్నల్ ప్రాబ్లం అయితే బాగున్నది అక్క. నిన్న లైవ్ అయితే మరి రీకనెక్టింగ్ అయితే తిరుగుతుంది అక్క, అందుకే లైవ్ అయితే మరి కట్ చేయడం అయితే జరిగింది అక్క. చాలాసేపటి దాకా ఇబ్బంది అయితే అయింది అక్క నిన్న. భోజనం చేసినారా అక్క? హలో అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవెనింగ్. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తవారు ఎవరైనా మన ఛానల్కి వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అక్క భోజనం చేశారా అక్క? టుడే స్పెషల్ అయితే మరి అమ్మ అయితే ఏం చేసింది అక్క? 9 మంది అయితే లైవ్లో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, జరా కొంచెం మన లైవ్ని అయితే సపోర్ట్ చేసి ముందుకైతే తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. Please support. నమస్కారం అండి ఫిలిప్ గారు, హాయ్ అంటున్నారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Thank you so much అండి, లైవ్కి అయితే వచ్చినందుకు thank you so much అండి. ముగ్గురు అయితే లైవ్ అయితే వాచింగ్ అయితే చేస్తున్నారు, thank you so much. మీకైతే మరి లైవ్లో ఉన్న వాళ్ళందరూ అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? మరి డిన్నర్ అయితే అయ్యిందా? ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్పెషల్ తమ్ముడు అంటుంది మా అక్క అయితే. అక్క స్పెషల్ అయితే మరి అమ్మ అయితే ఎగ్గు ఫ్రై చేసింది అక్క. ఇక ఉదయం పూట బాక్సులు అయితే కురిం పచ్చడ అంటే పండ్ల పచ్చడి అక్క. మరి ఇక సాయంత్రం అయితే పని నుంచి ఇంటికైతే, వర్క్ నుంచి ఇంటికైతే వచ్చాను అక్క. ఇక అమ్మ అయితే ఫ్రై అయితే చేసింది అక్క, egg fry. Today special egg fry.
యాంటీనియో అంటున్నారు ఫిలిప్ గారు. Thank you so much అండి, thank you. Third like అయితే ఇచ్చినారు, thank you so much అండి మీకైతే మరి thank you అక్క. మరి టుడే స్పెషల్ అయితే మరి అమ్మ అయితే ఏం చేసింది అక్క? టుడే స్పెషల్ ఏమిటి అక్క? మరి మనదైతే మరి హాయ్ అంటున్నారు మన ఫిలిప్ గారు. Thank you so much అండి ఫిలిప్ గారు, thank you అండి. ఎక్కడి నుంచి మీరైతే లైవ్ అయితే చూస్తున్నారండి, thank you so much అండి. మన లైవ్కి వచ్చినందుకు అయితే thank you so much అండి. థర్డ్ లైక్ అయితే ఇచ్చినారు మీరైతే, thank you, thank you so much. Hello friends, అందరికీ గుడ్ ఈవెనింగ్ friends. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. మీ అందరి యొక్క ఆశీర్వాదం ఉంటే మన లైవ్ అయితే ముందుకైతే మరి వెళ్తుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సెట్టింగ్ ఏదో మారుస్తున్నాక ఇంగ్లీష్లో వస్తుంది టైపింగ్ అయితే. బెండకాయ curry is the younger brother of sambar అంటుంది అక్క అయితే మరి. సూపర్ అక్క, సూపర్. బెండకాయ సాంబార్ అంటుంది అక్క అయితే. సూపర్ అక్క, సూపర్. బెండకాయ సాంబార్ అక్క, సూపర్ కర్రీ అక్క, చాలా బాగుంటుంది. ఎండాకాలం కాబట్టి ఇక చారు పచ్చి పులుసు లాంటివి అయితే మంచిగా ఉంటాయి అక్క. ఇక మా దగ్గర అయితే మరి ఎండలు అయితే బాగా దంచి కొడుతున్నాయి అక్క. మరి ఎండలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంతకు మరి భోజనం చేశారా అక్క? Thank you అక్క, జయలక్ష్మి అక్క, thank you so much అక్క. తమ్ముళ్ళ లైవ్కి అయితే వచ్చి మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు అక్క. మీకైతే thank you so much అక్క. మరి నా చిట్టి తల్లి బాగుందా తమ్ముడు? మన చిట్టి తల్లి అయితే చాలా బాగుంది అక్క. మన చిట్టి తల్లి అయితే మరి ఇక ఫ్రైడే అయితే వస్తుంది అక్క ఇంటికైతే. ఇక మన చిట్టి తల్లి బర్త్డే అయితే దగ్గరికి అయితే వచ్చింది అక్క. ఇక ఆమెకు రాగానే బట్టలు కొనియాలి మరి.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవెనింగ్ friends. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్.
గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక, ఎవరికి ఏ విధముగా జరుగును పరమాత్మ కెరుక. ఎవరి స్థితి ఎటులున్నదో ఓ, ఎగిసి ఎగిసి పడుటే గాని అలదు కాదెవరికైనా, హరిహరి బ్రహ్మలైనా అనుభవించక తీరదు. ఎవరి స్థితి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక, ఎవరికి ఏ విధముగా జరుగును పరమాత్మ కెరుక. ఎగిసి ఎగిసి పడుటే గాని అలదు కాదెవరికైనా, హరిహరి బ్రహ్మలైనా అనుభవించక తీరదు. స్థితి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక, ఎవరికి ఏ విధముగా జరుగునో పరమాత్మ కెరుక.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవెనింగ్ friends. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.